మంచిది ప్రియారా, ఈ రాత్రికాల వేళలో మనమందరం ఆయన సన్నిధికి చేరవచ్చుండగా పరిశుద్ధ గ్రంథంలో నుండి పేతురు రాసిన మొదటి పత్రిక పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి నుండి కొన్ని వచనాలు మనం చదువుకుందామండి. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం రెండవ అధ్యాయం మొదటి నుండి కొన్ని వచనాలు చదువుకుందాం. ప్రభు దయాళుడని మీరు రుచి చూచిన యెడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్తమైన దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై నిర్మలమైన వాక్యం పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. దేవుడి వాక్య భాగాన్ని దీవించినట్టుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. తదుపరి వాక్య పరిచర్యకు వెళ్దాం. మహాపరిశుద్ధమైన తండ్రి, మా ప్రియ పరలోకమున్న మా దేవ, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను అన్న. ఇంతవరకు నాన్న మమ్మల్ని కాచి కాపాడారు తండ్రి, నీకు స్తోత్రములు. ఉదయకాలంలో నాన్న నీ కృపలో మమ్మల్ని భద్రపరిచారు. ఈ రాత్రికాల వేళలో నీ పాసన్నిధికి మమ్మల్ని అందరినీ సమకూర్చిన విధానం బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఇదిగో ప్రభా, ఇంతవరకు నాన్న పాట ద్వారా నేను మహిమపరిచా, నేను గణపరిచే భాగ్యం ఇచ్చినందుకే నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఇంకనూ నాన్న గళాలిప్పి ఘనంగా గణపరిచే భాగ్యాన్ని మాకు అందరూ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం, వేడుకుంటున్నాం. ఇదిగో తండ్రి, నీ దాసులు ప్రార్థించిన రీతిగా పోలూరు ప్రభుదాస్ అన్న గారి విషయంలో నీ కృప చూపించారు. నాయన జరగవలసిన ఆపరేషన్ను తప్పించి నాయన ట్యాబ్లెట్ ద్వారా నీ దాసునికి స్వస్థత అనుగ్రహించేందుకే నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. అలాగే తండ్రి, ఇంకా ఎంతమంది అయితే ప్రభు అనారోగ్యానికి గురైన సేవకులు ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. ఈ నెలలో జరుగుతున్న కూడికను బట్టి నీకు స్తోత్రములు. నీ కృపలో కూడిక చక్కగా జరుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో తండ్రి, కొన్ని నిమిషాలు నీ వాక్య పక్షాన్ని నిలబడుతున్న నన్ను మరుగుపరచండి, నీ ఆత్మతో నింపి ఆత్మ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వినువారికి మేలు కలుగునట్లు నీవే నన్ను వారితో నుండి నడిపించి సహాయం చేయమని మా రక్షకుడైన యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు సోదరి సహోదరులారా, ఈ రాత్రికాల వేళలో పరిశుద్ధ గ్రంథంలో నుండి పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం మొదటి నుండి కొన్ని వచనాలు చదువుకుందాం. ఇక్కడ ప్రభు నమ్మిన విశ్వాసులకే ఈ మాట రాస్తా ఉన్నాడు. ఈయన రాయడానికి గల కారణం ఏంటిది? ఈయన ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నాడు? ప్రభు దయాళుడని మీరు రుచి చూచిన ఎడల అని ఎందుకు సంబోధిస్తున్నాడు? కారణం ఏంటిది? పేతురు గారు ఈ పత్రికను ఎవరెవరికి రాశాడో మొదటి అధ్యాయం రెండో వచనం మొదటి వచనంలో మనం చూడవచ్చు. ఎవరెవరికి రాశాడు అంటే అన్య దేశులకు చెదిరి ఉన్న వారిలో చేరిన వారిలో చేరిన యాత్రికులు శుభమని చెప్పి రాయున్నది అంటున్నాడు. ఎన్ని దేశాలకు చెదిరి ఉన్నారో అన్ని దేశాల విషయము ఇక్కడ రాస్తా ఉన్నాడు. అన్ని దేశాల ప్రజల కోసమే రాస్తా ఉన్నాడు. పొంత్యు, గలతీయ, కపదోకియ, ఆసియా, బితూనియా అను దేశముల యందు చెదిరిన వారికి ఈ పత్రిక రాస్తున్నాడు. ఒకరి కోసం రాయట్లేదు, ఒక దేశం కోసం రాయట్లేదు, ఒక పట్టణం కోసం రాయట్లేదు, కానీ ఆ దేశాల్లో ఉన్న సంఘస్థుల కోసం, సంఘంలో ఉన్నటువంటి వారి కోసం ఈ పత్రిక రాస్తున్నాడు. ఇక్కడ ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే, ప్రభు దయాళుడని ప్రభు దయాళుడని మీరు రుచి చూచి మీరు రుచి చూచిన ఎడల. ఈ మాట ఎంతోమంది ఎన్నోసార్లు చెప్పి ఉంటారు. ప్రభు దయాళుడని మీరు రుచి చూచిన ఎడల అన్నాడు. ప్రభు దయాళుడని మీరు గ్రహించినట్లయితే, మీరు ఎరిగి ఉంటే, మీరు తెలుసుకొని ఉంటే ఏమి మానమంటున్నాడో కింది వచనం చెప్పాడు. వారు ఎలాగ విశ్వాసించారో, వారు ఎలాగ ప్రభు నమ్మారో మొదటి అధ్యాయం వచనం మూడు నాలుగు చెప్తున్నాడు. మృతుల్లో నుండి క్రీస్తు తిరిగి లేచుట ద్వారా మీకు జీవం అనుగ్రహించింది. ఆయన తిరిగి లేచు ద్వారా మీకు జీవనం అనుగ్రహించబడ్డాయి. ఆయన తిరిగి లేచుడు ద్వారా మీకు రక్షణ అనుగ్రహించింది. ఆ రక్షణను కొనసాగించుకొనుడి. ఆ రక్షణను కాపాడుకుంటే పరలోకమందు మీకు బహుమానం ఉన్నదని చెప్తా ఉన్నాడు. ఆ బహుమానం పొందడానికై మీకు కొన్ని శోధనలు ఎదురొస్తాయని కూడా వచనం ఆరులో కూడా చెప్పాడు. నానా విధమైన శోధనలు మీకు కలుగుతాయి. నానా విధమైన మీకు శోధనలు కలిగినప్పుడు ఆ శోధన మీరు సహించుకుంటే, ఆ శోధన యందు మీరు పరీక్షలకు నిలబడిన వారైతే దేవునికి మెప్పు వస్తుంది, మీకు బహుమానం ఉందని కూడా చెప్పాడు.
ఆ శోధనలో మీ మనస్సు జడేయకుండా ఉన్నట్లు మీ మనసును నిబ్బరంగా ఉండుడి అని వచనం పద్నాలుగో చెప్పాడు. మీరు ఒకప్పుడు ఎలాగున్నారో మీ పూర్వపు అజ్ఞాన దిశ ఏంటిదో కూడా వారికి చెప్పాడు వచనం పదహారులో. అలాగే మీరు ఎలా విమోచించబడ్డారో, వేటి ద్వారా విమోచించ కలగబడారో, వేటి ద్వారా మీకు విమోచన కలిగిందో ఆయన విషయం కూడా మీకు చెప్పాడు. వచనం ఇరవై రెండులో చెప్తున్నాడు, మీరు క్షయబీజం నుండి కాక శాశ్వత జీవము గల దేవుని వాక్యం వలన అనగా అక్షయ బీజం నుండి పుట్టిన వారు అన్నాడు. క్షయబీజం ఈ లోకంలో ఉన్నటువంటి ఆ శరీరం ద్వారా మీరు జన్మించిన వారే అయితే ఆ జీవితానికి పులి స్టాప్ పెట్టారు. అట్లయితే ఇప్పుడు జీవము గల దేవుని వాక్యమును అన అక్షయ బీజం ద్వారా మీరు పుట్టినవారు అన్నాడు. అట్లయితే ఈ వాక్యం రెండో అధ్యాయం ఎందుకు చెప్తున్నాడంటే కిందికి వచ్చేసరికి ఏమంటున్నాడంటే, మీరు పుట్టినవారు గనుక మీరు ఏమై ఉన్నారు? సహోదరులను ప్రేమించువారై ఉండాలి. ఆ ప్రేమ కలగాలి. సహోదరుల ప్రేమ మనము కలిగి ఉండాలి. వారు సహోదరుల ప్రేమ కలగ కలిగి జీవించలేక ఉన్నారు కాబట్టే వారి గురించి కింద ఏం చెప్తున్నా అంటే ఇరవై నాలుగు వచనంలో, సర్వ శరీరులు గడ్డి పూ గడ్డిని పోలిన వారు, వారి అంతమం వారి అంతమయు గడ్డి పువ్వులే ఉన్నది. ఆ గడ్డి ఎండినప్పుడు అది రాలిపోతుంది. ఆ గడ్డి పువ్వు ఎండినప్పుడు రాలిపోతుంది. అయితే మీరు అయితే ప్రభు వాక్యము వలన మీరు ఎల్లప్పుడూ నిలుచు మీరు నిలిచి ఉన్నవారు, మీరు శరీరం ద్వారా జన్మించిన వారు కాదు, మీరు దేవుని వాక్యం వలన మీరు జన్మించిన వారు కనుక మీరు ఏం చేయాలన్నాడు? సహోదరులను ప్రేమించువారై ఉండాలి. సహోదరులను ప్రేమించు వారే ఉండాలి. కాబట్టి ఏమంటున్నా అంటే ఆ సర్వ శరీరంలో గడ్డి పువ్వు రాలిపోయినట్టు రాలిపోతున్నారు. వారి జీవితము, వారి గతి ఏమవుతుందో వారికి తెలుస్తుంది. తీర్పు దినమున వారిని దేవుడు లెక్కడుగుతాడు. అట్లయితే మీరు సర్వ శరీరుల వలె ఉండొద్దు. ఏమంటున్నాడంటే అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలుచు. మీరు ప్రభు వాక్యమందు నిలిచి ఉన్నవారైతే అంటున్నాడు. కింది వచ్చిన రెండవ వచనం వచ్చేస్తే ప్రభు దయాళుడు. ప్రభు దయాళుడని మీరు ఎరిగి ఉంటే, ఆయన వాక్యం మీలో నిలిచి ఉంటే, ఆయన నీకు నా కొరకే మరణించాడు నువ్వు ఎరిగి ఉంటే ఏమంటున్నాడు? సమస్తమైన దుష్టత్వమును మాన.
ప్రభువును స్వీకరించినప్పుడు, ప్రభువును మన హృదయంలో చేర్చుకున్నంత మాత్రాన, ప్రభువును స్వీకరించుకున్న మాత్రాన, ప్రభువుకు మనం స్థానం ఇచ్చినంత మాత్రాన పరలోకంలో ఉంటుందని మనం ఎప్పుడూ గ్రహించకూడదు. అదే చెప్తున్నాడు అపోస్తలుడు పేతురు, మీరు వాక్యమందు నిలిచి ఉండాలి. మీరు ప్రభు వాక్యమందు ఎప్పుడూ నిలిచే ఉండాలి. ఆ వాక్యమందు నిలిచి ఉంటే ఆయన దయాళుడని నువ్వు ఎరిగి ఉంటావు. నీ సహోదరుని ప్రేమిస్తావు. నీ సహోదరుని ప్రేమించే విషయంలో నీ సహోదరుని ప్రేమించే విషయంలో దేవుని వాక్యాన్ని నువ్వు ఎరిగి ఉండాలి అని చెప్తున్నాడు. అవును ప్రియారా, దేవుని వాక్యం మనం ఎరిగి ఉన్నవారమైతే, దేవుని వాక్యం మనలో నిలిచి ఉంటే, దేవుని వాక్యం మనలో ఉంటే మనం ఏం చేస్తామంటే సహోదరుని ప్రేమిస్తాం. ఆయన ప్రభు దయాళుడని నువ్వు రుచి చేసి ఉంటే, నువ్వు రుచి ఎరిగి ఉన్ని ఎడల, ప్రభు దయాళుడని నువ్వు రుచి చూచి ఉంటే దేవుని కొరకు జీవిస్తావు. రుచి చూడడం అంటే ఏదో వాసన చూసి రుచి చూడడం కాదు, ఇది బాగుందిలే అని. ఆయనలో ఉన్న దీనత్వం, ఆయనలో ఉన్న ప్రేమ, ఆయనలో ఉన్న తగ్గింపు, ఆయనలో ఉన్న ఏదైనా సరే మనము ఎరిగి ఉండాలి. ఆయన ఏమై ఉన్నాడో, ఎందుకోసం ఈ లోకానికి వచ్చాడో, ఎవరి కోసం వచ్చాడో, దేనికి వచ్చాడో అని నువ్వు ఎరిగి ఉంటే నీ సహోదరుని ప్రేమిస్తావు. ప్రేమించే విషయంలో ఆయన ఎలాంటివి ఉన్నాడో, దయ చూపే విషయంలో ఆయన ఎలా ఉన్నాడో, తగ్గింపు విషయంలో ఆయన ఎలా ఉన్నాడో దాన్ని మనం గ్రహించాలి. ఆయనకు మనం మాదిరికరమైన జీవితం జీవించాలి. నీవు రోజు దేవుని సన్నిధికి వస్తున్నా, నువ్వు రోజు దేవుని పాటలు పాడినా, నువ్వు రోజు దేవునికి ప్రార్థన చేస్తున్నా, ఆయన గురించి నువ్వు తెలుసుకోకపోతే నువ్వు ఎన్ని రోజులు మందిరానికి వచ్చినా ఇక్కడ స్థానం ఉంటుందేమో కానీ పరలోకమందు మనకు స్థానం ఉండదు. ఇంకో విషయం ఏంటంటే, మనలో చాలామంది ఇక్కడ ఏమంటున్నాడు, ప్రభు దయాళుడని రుచి చూచి ఉన్న ఎడల కొందరు దయాళుడని తెలిసి, అంటే రుచి చూసినట్లే ఉంటారు కానీ రుచి అంటే తెలియదు.
వారి కోసమే చెప్తున్నాడు, మీరు రుచి చూచి ఉంటే, అంటే రుచి చూచినట్టు నటించకూడదు. నటించేవారు చాలా మంది ఉన్నారు లోకంలో. ఆ మేము ప్రార్థనకు పోతామండి, ఆ మేము బైబిల్ ఇప్పటికి దాదాపుగా మూడు సార్లు, నాలుగు సార్లు, ఇరవై సార్లు, ముప్పై సార్లు, నువ్వు ఎన్నిసార్లు చదివినా ఎంత చేసినా ఆయన నీవు తెలుసుకోకపోతే, తెలుసుకున్నట్లుగా నటిస్తే మాత్రం ఇక్కడ స్థానం ఉంటుందేమో, కానీ పరలోకమందు నీకు నాకు స్థానం. ఒకవేళ నువ్వు రోజు స్టేషన్కి పోతా ఉంటే, పోలీస్ స్టేషన్కి పోతా ఉంటే, రోజు డైలీ తప్పకుండా హాజరవుతూ ఉంటే పోలీస్ అవుతావా? ఏమండి, రోజు పోలీస్ స్టేషన్కి పోతా ఉంటే మనం పోలీస్ అవుతామా? కాలేం కదా. ఒకవేళ రోజు హాస్పిటల్కి పోతున్నాం అనుకో, డాక్టర్ అవుతామా? రోజు డిన్నర్ డైలీ హాస్పిటల్కి పోతుంటాం, అవుతామా? డాక్టర్లం కాలేం. అలాగే మన జీవితంలో కూడా ఆయనను తెలుసుకోకుండా, ఆయన ఎలాంటి వాడో, ఆయన ఎలాంటి జీవితం జీవించాడని తెలుసుకోకుండా, లేకుంటే తెలుసుకున్నట్టు నటించినా చాలా ప్రమాదమే. అందుకంటున్నాడు, ప్రభు దయాళుడని మీరు రుచి చూచిన ఎడల, రుచి చూచి ఉంటే కింద ఏముందంటున్నాడు చూడండి, ఏమంటున్నాడు? సమస్తమైన దుష్టత్వము అన్నాడు.
దుష్టత్వమును.
చాలండి. ఆయన దయాళుడని రుచి చూచి ఉంటే నీలో ఏముండకూడదు? దుష్టత్వం ఉండకూడదు. దుష్టత్వము అంటే దానికి ఒక నిర్వచనం ఉంది, దానికి ఒక పర్యాయ పదం ఉంది. దుష్టత్వం అంటే దుర్మార్గత్వం, లేదంటే క్రూరత్వం, అసహ్యం, అక్రమం, ఇవెల్లా దుష్టత్వానికి సాదృశ్యంగా ఉన్నాయి. ఈ దుష్టత్వంలోనికి పోలినటివి ఈ దుర్మార్గత అనుకోండి, ఈ క్రూరత్వం అనుకోండి, ఈ అసహ్యం అనుకోండి, లేదంటే ఈ అక్రమం ఏదైనా కానీ నీలో ఉండకూడదు, నాలో ఉండకూడదు. ప్రభు దయాళుడని రుచి ఎరిగి ఉంటే ఏమంటున్నాడు? దుష్టత్వం మానాలి. అది మానినప్పుడే ఆయనతో అక్కడ ఉంటాం. ఇక్కడ ఉండేది కాదు, ఇక్కడ ఎవరైనా ఉండగలుగుతాం. ఆయన సన్నిధికి రోజు వచ్చి పాటలు పాడి ఎంత చేసినా అక్కడ ఉండడానికి మనం ఏం చేయాలంటే దుష్టత్వాన్ని మానాలి. చూస్తారా, నిర్గమకాండం దుష్టత్వంలో ఉన్నటువంటి కొన్ని అంశాలు చూద్దాం, ఏవేవి మనలో ఉన్నాయో. దీనిలో ఒక్కటైనా మనలో ఉండకపోనే పోదని దేవుడు ఖచ్చితంగా ఆజ్ఞాపిస్తున్నాడు. ఈ ఒక్కటి కూడా మనలో ఉన్నా ఆయనను నువ్వు రుచి చూడనట్లే ఎరక, రుచి చూస్తున్నట్టు నువ్వు నటిస్తున్నావు. జాగ్రత్త సోదరి సహోదరుడా, ఆయనను నువ్వు చూసి రుచి చూసి ఉంటే వీటిలో ఒక్కటి కూడా నీలో ఉండకూడదు. చూడండి, నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై మూడవ అధ్యాయం వచనం మొదటి నుండి చదువుకుందామండి.
లేని వార్తను పుట్టింపకూడదు, జాగ్రత్త. దుష్టత్వంలో ఉన్నటువంటి మొట్టమొదటిది ఏంటి? దుష్టత్వంలో ఉన్నటువంటి మొట్టమొదటి లేని వార్త పుట్టింపకూడదు. అవును ప్రియారా, లేని వార్త పుట్టిస్తే అది ఎంత దూరమైనా వెళ్ళిపోతూ ఉంది. నిజము గడప దాటి వెళ్ళే లోపు అబద్ధం ఊరల్లో తిరిగి వస్తుందంట కాదా? ఏమండి, నిజము గడప దాటి వెళ్ళే పడదు వెళ్ళే లోపే అబద్ధం ఊరల్లో చుట్టేసుకొని వస్తుందంట. అవును ప్రా, లేని వార్తలు పుట్టించేవారు ఉన్నారు స్థానిక సంఘాలలో. ఏదైనా చిన్న జరిగితే అది ఎంతో ఇష్యూ చేసి, ఎంతో పెద్ద చేసి, దాన్ని పెనుభూతం చేసి మాట్లాడేవారు సంఘాలలో నేటికి లేకుండా పోరు. ఈ దుష్టత్వం మనలో మానితే తప్ప ఆయన నువ్వు రుచి చూసినట్టే. ఈ దుష్టత్వం మనలో ఉంటే నువ్వు నటిస్తున్నావని అర్థం. జాగ్రత్త ప్రియారా, లేని వార్తను పుట్టించావా అది నీకు కీడు, నీకు మాత్రమే కాదు నీ కుటుంబానికి కూడా కీడే. జాగ్రత్త, లేని వార్తను పుట్టింపకూడదు, అన్యాయపు సాక్ష్యము పలకవద్దు. ఏదైనా సరే నీకు తెలిసిన కాడికే మాట్లాడు, నీకు మేలు, సంఘానికి మేలు, ప్రభువు ఘనత. అంతేకాని అన్యాయంగా ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్లు మాట్లాడే అర్హత మనకు లేదు. లేని వార్తను పుట్టించేవారు చాలామంది ఉన్నారు. ఒకానొక సేవకుడు, ముగిస్తానండి, ఒకానొక సేవకుడు సంఘంలో బాగా పరిచర్య చేస్తూ సంఘంలో సాగిపోతూ మంచి సాక్ష్యం కలిగి జీవించేటువంటి వాడు. అట్లయితే ఆయన ఒకటిగా ఉన్నాడు, వివాహం చేసుకోలేదు, ఒకటిగా జీవిస్తూ సంఘాన్ని, సంఘ కాపరులకు మాదిరిగా ఉండి అందరినీ ప్రభు సన్నిధిలో నడిపించుకుంటూ ఆరాధన చేస్తూ చాలా మంచిగా ప్రవర్తిస్తున్నటువంటి వాడు. అట్లయితే ఆయన ఉన్నటువంటి చర్చిలో ఒక ప్రదేశ ఒక పక్కకు రూము కట్టుకొని ఆ రూమ్లో నివసించేటటువంటి వాడు. అట్లయితే ఆయన ఏం చేశాడంటే, కూరగాయలు ఒక స్త్రీ వచ్చి, సంఘ సహోదరి వచ్చి ఆ కూరగాయలు ఇచ్చి వెళ్ళేదంట. ఆ రోజు ఏం జరిగింది, ఒక టయాన స్నానం చేస్తుంటే ఆ సేవకుడు, అయ్యగారు కూరగాయలు వచ్చాయి అన్నాడంట. అమ్మ అక్కడ మంచం ఉంది రూమ్లో, ఆ మంచం మీద పెట్టి వెళ్ళిపో, నేను తీసుకుంటాను అన్నాడంట. సరే అని ఆ అమ్మాయి మంచం మీద పెట్టి వెళ్ళిపోతా పోతా ఇట్ట కొంచెం అనేసరికి తలలో ఉన్న మల్లెపూలు ఆ మంచం మీద పడ్డాయి, మంచం మీద మంచం కింద పడ్డాయి. అదే సమయంలో భార్యాభర్త ఇద్దరు చర్చికి వచ్చారండి, ఏదో ప్రార్థన చేర్చుకుందామని. చేర్చుకుందామని వచ్చేసరికి ఆ పూలను చూసి ఆ ఇద్దరు ఏమనుకున్నారంటే, అయ్యయ్యో మనం రాకూడని సమయంలో వచ్చినట్టున్నామే అని చెప్పేసి ఆ విషయాన్ని అంతటితో వదిలేయక కొంచెం చెప్పుకుంటూ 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 ఇంకా వేరే రకంగా చెప్పుకుంటూ చెప్పుకుంటూ సేవకుని రూమ్లో మల్లెపూలు పడ్డాయని చెప్పేసి ఆ సాక్ష్యం అంతా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు ఆయన కంటే పెద్ద సేవకునికి ఆ విషయం తెలిసింది. అతను పిలిచి, అయ్యా నీది ఏదైనా వివాహం ఉంటే వివాహం చేసుకోండి, ఇబ్బంది లేదు, ఇలా చేయడం పద్ధతి కాదు అన్నప్పుడు ఆయన అనుకున్నాడంట, అరే రే ఇందు నిమిత్తమేమో నా సంఘంలో జనాలంతా తగ్గిపోతూ ఉన్నారు, నేనేం చేశానబ్బా అని ఆలోచన చేస్తా చేస్తా దేవునికి ప్రార్థన చేసినప్పుడు ఆయన ఏ విషయంలో అయితే నేను తప్పుగా ప్రవర్తించలేదని దేవుని సన్నిధిలో ఒప్పుకున్నాడో ఆ విషయంలోనే దేవుడు ఆ సేవకుని దగ్గరికి ఆ యొక్క భార్య భర్తను పంపించాడు. అయ్యా మేము ఈ విషయంలో మేము చేసింది పొరపాటే. ఆ పొరపాటు కూడా ఎలా తెలుసుకున్నారంటే, ఈ విషయం చెప్పినప్పుడు ఆయన ఎంతో రోధిస్తూ రోజు కూరగాయలు తెచ్చిన అమ్మాయి ఇక నాకు కూరగాయలు తేవద్దమ్మా నువ్వు మానుకో అని చెప్పేసరికి ఏమైందయ్యా అని సహోదరులను అడిగినప్పుడు ఇలా జరిగిందంటే, అయ్యయ్యో ఆ రోజు నేను పూలు ఆ రోజు కూరగాయలు పెట్టి వెళ్ళిపోయేటప్పుడు పూలు పక్కనే వెళ్ళిపోయాయి, నా పూలు నేను గమనించలేదు, వెళ్ళిపోయాను. అది చేసిన పని ఆ నేను చేసిన పనికి అతని మీద తప్పు పడింది, అయ్యో ఏం చేయాలని చెప్పేసి ఎవరైతే ఆ యొక్క వార్తను ప్రచురింపజేశారో వారి దగ్గరికి విషయం చెప్పింది. అయ్యా అయ్యగారైతే మంచివారు, అతని తప్పు కాదు, ఇలా జరిగిందని చెప్పినప్పుడు వారు వచ్చి దేవుని సన్నిధిలో దేవుని సన్నిధి ఒప్పుకుంటున్నారు అన్నప్పుడు ఆయన అంటున్నాడు, అయ్యా మీరు చూసింది కరెక్టే, మీరు చెప్పింది కరెక్టే, అట్లయితే మిమ్మల్ని క్షమించడానికి నా దగ్గర అంత గొప్ప మనసు లేదు, ఎందుకంటే సంఘం అంతా వెళ్ళిపోయినారు ప్రజలంతా, ఇంకా నాకు సాక్ష్యం ఎక్కడి నుండి వస్తుంది, నా సాక్ష్యం అంతా వెళ్ళిపోయింది, కాబట్టి నేనేం చేయలేను అన్నప్పుడు వాళ్ళు కాళ్ళ ఎల్లపడ్డారు. అయ్యా క్షమించండి క్షమించండి అన్నప్పుడు ఆయన అన్నాడు, బెడ్రూమ్లో నాదే పరుపు ఉన్నది, ఆ పరుపు చింపి ఫ్యాన్ వేసి పైకి ఇసిరే అన్నాడు. ఆ దూదెల్లా పరుపు చింపి పైకి ఇసిరేసినప్పుడు ఆ దూదెల్లా ఎక్కడంటే ఇక్కడ వెళ్ళిపోయింది. అయ్యా వెళ్ళి చింపేసినాను, ఫ్యాన్ వేసినాను అన్నప్పుడు మళ్ళీ తీసుకొచ్చి అదే పరుపులో పెట్టి దాన్ని కుట్టు వేయి, ఇంతకుముందుకు ఎలాగున్నదో అలా కుట్టు వేయండి, అదే ఎలా సాధ్యమన్నాడు. అది ఎలా సాధ్యమన్నప్పుడు నా జీవితం కూడా అంతే అయ్యా, నీవు చెప్పిన మాట నా సాక్ష్యాన్ని పోగొట్టింది, నీవు లేని వార్తను పుట్టించావు, నా సాక్ష్యము పోయింది, అది తిరిగి రాదు. కాబట్టి ప్రభునందు సోదరి సహోదరులారా, మనం లేని వార్తను పుట్టిస్తే, లేని వార్తను చెబితే అది ఎంత దూరమైనా అది ప్రయా ప్రయాణం చేస్తుంది. జాగ్రత్త. అందుకే అంటున్నాడు, ఏమంటున్నాడు, లేని వార్తను పుట్టించకూడదు అంటున్నాడు. దుష్టత్వానికి దారి తీస్తుంది. ఇది మీలో ఉంటే మీరు ఇక్కడ వారే ఉంటారే కానీ మీరు అక్కడికి రారు. మీలో దేవుని వాక్యము నిలిచి ఉండదు.
మీరు దేవుని వాక్యం నిలిచిన వారైతే మొట్టమొదటిగా దుష్టత్వమును మానాలి, లేని వార్తను పుట్టింపకూడదు, అన్యాయపు సాక్ష్యం పలకవద్దు, దుష్టులతో నీవు కలవకూడదు, దుష్కారము జరిగించుటకై జరిగించుటకై సమానము వెండిమడించుటవద్దు, వ్యా న్యాయమును అన్యాయము తీర్ తిప్పివేయుటకు సమా సహనముతో చేరి వ్యాజ్యముతో సాక్ష్యం పలకవద్దు. వ్యాజ్యమాడువాడు బీదవాడైనను వాని ఎడల పక్షపాతము నుండకూడదు అంటున్నాడు. నీవు వ్యాజ్యము అనగా నీవు దేవుని ఎదుట ఉండి ఒక మనిషినికి విమర్శిస్తున్నావంటే, ఒక ఒక వ్యాజ్యమనగా ఒక పెద్ద మనిషిగా నువ్వు చలామణి అవుతున్నావంటే, వీడు బీదవాడే, వీని దగ్గర ఎందుకు మాట్లాడాలి న్యాయము, వీని అన్యాయం తీసేద్దాం అనేది మనలో ఉండకూడదు. వాడు బీదవాడైనా సరే వాని పక్కన మనం నిలబడి న్యాయమే మాట్లాడాలి. అందుకని నీ శత్రువుని ఎద్దునున్న నీ గాడిదను తప్పిపోయి ఉండగా అది నువ్వు కనబడినల్లా అగత్యముగా దాన్ని తోలుకొని వచ్చి వానికి అప్పగింపవాలేను అన్నాడు. దుష్టత్వంలో ఇవే ఉన్నాయో మనలో అప్పగిస్తున్నామా? మన సహోదరులు ఏదైనా వెళ్ళిపోతే, ఏదైనా కనబడితే, ఏదైనా దొరికితే పలానా సహోదరుది పలానా సహోదరుది తీసుకొచ్చి ఇస్తున్నామా? మన దగ్గరే పెట్టుకుంటున్నామా? నీ శత్రువుని యొద్ద నుండి గాడిద తప్పిపోయిన ఎడల అది నువ్వు కనబడి చూచి దాన్ని ఇంకా దూరంగా కొల్లబెట్టేవారు ఉన్నారు. పోతే పోయిద్దిలే, మంచిగా అయింది, ఇంకా పోవాలి, ఇంకా చాలా దూరం పోవాలి, అమేస తీసుకుపోయిద్దని ఇంకా చాలా దూరం వదిలిపెట్టే వాళ్ళు ఉన్నారు కదా అండి. ఇలాంటి దుష్టత్వం మనలో ఉంటే మనం దేవుని సన్నిధికి చేరుతామా? దేవుని సన్నిధికి మనం చేరాలి అంటే మొట్టమొదటిగా లేని వార్తను పుట్టింపకూడదు, అన్యాయము సాక్ష్యం పలకకూడదు. నీ పొరుగువాని ఏదైనా నీకు దొరికితే దాన్ని తీసుకొచ్చి నీ పొరుగువానికి ఇవ్వాలి. నీ దగ్గర పెట్టుకోవడానికి వీల్లేదు. ఎంతోమంది ఉన్నారు. మాత్రమే కాదు, అలాగే కీర్తనలో ఐదు నాలుగో అధ్యాయం అంటాడు, దుష్టత్వం చేయువానికి ఆయన చోటు లేదు అన్నాడు. దుష్టత్వం చేసేవారి దగ్గరక దుష్టత్వం చేసేవారికి ఆయన దగ్గర చోటు లేదంటండి. నువ్వు ఏదైనా దుష్టంగా ప్రవర్తిస్తే ఆ దుష్ట ప్రవర్తన బట్టి ఆయన దగ్గర చోటు లేదు. ఒకవేళ ఇక్కడ కూర్చుంటావేమో, ఇక్కడ కూర్చోవచ్చు, పాడవచ్చు, ఏవైనా చేయవచ్చు. అట్లయితే నీ హృదయములో దుష్ట ప్రవర్తన ఉన్నదంటే నువ్వు ఇక్కడికే పరిమితం అవుతావు, అక్కడికి ఆయన దగ్గరికి చేరలేవు. అందుకే అంటున్నాడు, మీరు ప్రభు దయాళుడని నువ్వు రుచి చూచిన ఎడల, రుచి చూచి ఉంటే నీవు దుష్టత్వం మానుతావు.
రుచి చూసినట్టుగా నటిస్తే ఇక్కడనే ఉంటాం. జాగ్రత్త ప్యారా, మనం రుచి చూచేవారిగా ఉండాలి కానీ రుచి చూచినట్టు నటించేవారిగా ఉండకూడదు. మత్తయి సువార్తలు అంటాడు, వేసైనా దేవుని రాజ్యంలో చేరుతుంది కానీ వేషధారులు దేవుని రాజ్యంలో చేరలేరు అంటాడు. అవును ప్యారా, వేసైనా తండ్రి నేను చేసింది తప్పేని ఒప్పుకుంటే పరలోకంలో ఉన్న స్థానం ఉంటుంది, కానీ వేషధారణతో ప్రవర్తిస్తే మటుకు దేవుని స్థానం, దేవుని దగ్గర స్థానం ఉండదు. ప్రభు నమ్మిన మనం ఎలాగ జీవిస్తున్నాం? ఆయనను దయాళుని మనం తెలుసుకున్నామా? తెలుసుకున్నట్టు నటిస్తున్నామా? ఈనాడు మనము మన కాడికి లోకులు అన్యులే మేలయ్యారండి. ప్రభు నమ్మిన వారికన్నా ప్రభు నమ్మని వారే మేలయ్యారు. ఏదైనా అనాలి అంటే ఆలోచన చేస్తారు, ఏదైనా చెప్పాలంటే ఆలోచన చేస్తారు. అలే ప్రభు నమ్మిన మనం ఒక సహోదరుని ఎలాగైనా సరే మాట్లాడగలం, ఎలాగైనా సరే మోసం చేయగలం. ప్రభు నమ్మిన వారిని మోసం చేయాలంటే అన్యులకు మనసు రాదు, కానీ మనల్ని మోసం చేయాలంటే మన వాళ్ళ మనకి ఎంతో సులువు. అందుకే అంటున్నాడు, మీరు ప్రభు దయాళుడని రుచి చూచి ఉంటే మీరు ఏం కావాలి? మీ ప్రవర్తన మారాలి. ఆయన నా కోసం మరణించాడు, సమాధి చేయబడ్డాడు, ఆయన అమూల్యమైన రక్తం చేత నేను కడగబడ్డాను. ప్రభును క్రీస్తును పోలి నడుచుకోవాలని నువ్వు గ్రహించినట్లయితే నువ్వు మొట్టమొదటిగా చేసే పని నీలో ఉన్నట్టు దుష్టత్వం మానుకోవాలి. ఆయన రుచి చూడాలి, కానీ రుచి చూచినట్టుగా మనం నటించేవారిగా ఉండకూడదు. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక.